ఆగు. అటు అటు పంపు. కొంచెం ఇటు వచ్చేయ్. అటు అటు పంపు. అటు.
ఆ సాంబార్ యువతలో పెట్టేసుకో, రసం యువతలో.
అలా. కొంచెం అట్రా. కొద్దిగా పడేస్తా పట్టుకో, ప్లేట్ పట్టుకో.
పట్టుకోవాల్సిందేనా? వదిలేసాను.
కానీ బాబు.
లైవ్లో
ఏ సమీర్ సార్ మిస్టర్ బాబు. సమీర్, సార్ సమీర్ వస్తున్నాడు.
ఇంటికి పోయినాక ప్రశాంతంగా కాకులు.
త్వరగా త్వరగా లాగండి వాళ్ళని.
సార్ నమస్తే.
మాట్లాడు. నేను మాట్లాడతాను. అందరికీ నమస్కారం. నా పేరు వెంకట ప్రసాద్. నేను ఒక ఫైనాన్స్ కంపెనీ నడుపుతూ ఉన్నాను. ఈరోజు ఇక్కడ మన బుజ బుజ నెల్లూరు నందు వినాయక స్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠ చేసి ఇక్కడ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో నా వంతుగా ఇక్కడ పెద్దల సహకారంతో నేను కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. కావున ఈ వినాయక స్వామి అందరికీ ఆయురారోగ్యాలు ప్రసాదించాలని, అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నాను. అందరికీ thank you.
బుజ బుజ నెల్లూరు 25వ డివిజన్ నేతాజీ నగర్లో గత 25 సంవత్సరాల నుంచి వినాయక చవితి సంబరాలు భారీగా జరుపుకుంటున్నారు. ప్రతి సంవత్సరము నేను ఇక్కడికి వస్తూ ఉంటా. 25 సంవత్సరంలో ఎక్కడ ఏ లోటు లేకుండా అన్నదానం కానీ ప్రతి ఒక్కటి కూడా చాలా బాగా చేస్తారు. ఇదే విధంగా మాతం కృష్ణ గారు ఆధ్వర్యంలో గత 25 సంవత్సరాల నుంచి చూస్తూ ఉన్నాను కాబట్టి ప్రతి సంవత్సరం వస్తుంటాం కాబట్టి ప్రజలందరికీ తెలియపరచడమైనది. ఈరోజు ముఖ్యంగా ఏం ఫైనాన్స్?
బాబు ఫైనాన్స్.
బాబు ఫైనాన్స్ అధినేత బాబు గారు ఈరోజు అన్నదానం చేయడం చాలా మంచి విశేషం. భారీ ఎత్తున జనాభా కూడా ఇచ్చేస్తున్నారు. భోజనాలు జరుగుతూ ఉన్నాయి. ప్రతి ఒక్కరూ 25వ డివిజన్ బుజ బుజ నెల్లూరు నేతాజీ నగర్కి వచ్చి అన్నప్రసాదం స్వీకరించాలని కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు వినాయక చవితి సందర్భంగా ప్రజలందరూ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు, రెండో రోజు కాబట్టి వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ 25వ డివిజన్ బుజ బుజ నెల్లూరులో, నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో గత 25 సంవత్సరాల నుంచి కూడా నేతాజీ నగర్లో నేతాజీ నగర్ యూత్ అందరి ఆధ్వర్యంలో ఈ ఒక వినాయక చవితి ఘనంగా జరుపుకోవడం చాలా సంతోషం. ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ అన్నదాన కార్యక్రమం ప్రతి సంవత్సరం ఉంటుంది. ఈ సంవత్సరం మరి మన బాబు ఫైనాన్స్ అధినేత బాబు గారు మరి ఈరోజు అన్నదానం చేయాలని వినాయక విగ్రహం దగ్గర ఆయన అనుకోవడం, మా పిల్లలందరూ పోయి చేయమంటే ఈరోజు భారీగా ఒక 500 మంది దాకా ఈరోజు అన్నదానం చేయడం జరుగుతుంది. మరి ప్రత్యేకంగా నిన్న విగ్రహం పెట్టిన తర్వాత ప్రత్యేకంగా పూజలు చేయడం, దానికి ఈరోజు అన్నదానం, రేపు ఈరోజు మళ్ళీ సాయంత్రం ఉట్టి మహోత్సవం కూడా ఉంటుంది, ఉట్టి కొట్టడం కూడాను. రేపు ఊరేగింపు భారీ ఎత్తున తాళ మేళాలు ఊరేగింపులతో, రేపు డీజేలతో భారీగా ఊరేగింపు కూడా ఉంటుంది. మరి అదేవిధంగా ఈరోజు ఈ ఒక అన్నదానం కార్యక్రమానికి మరి మనకు చేసినటువంటి ముఖ్య అతిథులు మరి జాతీయ SC ST BC minority united forum జాతీయ అధ్యక్షులు డేగా రవి రాఘవేంద్ర గారు, టీడీపీ నాయకులు వరదరాజుల రమేష్ నాయుడు గారు, మరి మన బాబు గారు వాళ్ళ ఒక టీము, మరి మిగతా అందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి నేతాజీ నగర్ యూత్ మరి కొత్త చిన్నాంజనేయులు కానీ, మరి ముఖ్యంగా మాకు ఈ కార్యక్రమాన్ని ఈసారి ఈ సంవత్సరం నేను కూడా ముందుండి చేయలేదు. ఈ సంవత్సరం మన తెలుగుదేశం పార్టీ బీసీ సెల్ రూరల్ నియోజకవర్గ ఉపాధ్యక్షులు, ఇక్కడ బూత్ కన్వీనర్, మాకు అత్యంత ఆప్తుడు, నాకు పార్టీలో కూడా ముందుండి నడిపించేటువంటి మా మామగారు బాలకృష్ణ యాదవ్ గారు. ఎందుకంటే మాకు పిల్లచ్చే మాకంటే ఎక్కువ ఆయన అంత దగ్గరగా ఇదిగా ఉంటాడు కాబట్టి మా మామగారు బాలకృష్ణ యాదవ్ గారు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే ఈ టీం అందరూ కూడా కలిసి ప్రతి ఒక్కరిని బాగా చేయాలా. ఈసారి కృష్ణ కొంచెం పనుల మీద పట్టించుకోవట్లేదు కాబట్టి నేను దగ్గర ఉండి చేయాలని చెప్పి ఆయనకి ఆలోచన రావడం, అంటే ప్రతి సంవత్సరం చేస్తుంటాడు అది వేరేను, ఈ సంవత్సరం ప్రత్యేకంగా ఆయన చొరవ తీసుకోవడం, అదే ఎద్దల ప్రసాదు, మరి హేమంత్, శిశేంద్రి, నవీన్, వీళ్ళందరూ టీము పని కానీ అందరూ వీళ్ళందరూ కలిసి ఒక టీముగా ఒక యూత్గా ఏర్పడి ఈరోజు భారీ ఎత్తున ఒక కార్యక్రమం చేయడం చాలా సంతోషం. మరి రాబోయే రోజుల్లో కూడా వచ్చే సంవత్సరం కూడా ఇంకా బాగా చేయాలని చెప్పి ఆ భగవంతుడి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని, అదేవిధంగా ఈరోజు ఎవరైతే అన్నదానం మరి దాత చేస్తున్నాడో మన బాబు ఫైనాన్స్ అధినేత, ఇంకా రాబోయే రోజులు ఇంకా కూడా ఆ దేవుడు ఆశీస్సులు ఉండాలని చెప్పి రాబోయే సంవత్సరం ఇంకా బాగా భారీ ఎత్తున పెట్టాలని చెప్పి కోరుకుంటూ మరి ఈ యొక్క నాకు అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా నమస్కరించుకుంటూ మరి రాఘవేంద్ర గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఏం చెప్పాలి?
ముందుగా మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు విఘ్నాలు తొలగాలంటే ముందుగా వినాయకుడిని పూజించాలి. ఆ యొక్క వినాయక చవితి సందర్భంగా ఈ నేతాజీ నగర్లో యూత్ ఆధ్వర్యంలో మరియు బాలకృష్ణ వారి ఆధ్వర్యంలో చక్కగా ఇక్కడ ప్రోగ్రాం ఏర్పాటు చేసి ఈరోజు రెండవ రోజు బాబు ఫైనాన్స్ అధినేత బాబు గారు చక్కటి భోజనాలు ఏర్పాటు చేశారు. వారికి కూడా ఈ యొక్క నేతాజీ నగర్ యూత్ తరపున మరియు ఇక్కడ ప్రజల తరపున కృతజ్ఞతలు తెలియజేస్తూ, వినాయక చవితి అనేది దేశవ్యాప్తంగా ఈరోజు రెండో రోజు పండగ అన్ని కులాలకు అతీతంగా కూడా ఈ పండుగ జరుగుతూ ఉంటుంది. ఈ కార్యక్రమాన్ని ఇక్కడ నేతాజీ నగర్లో గత 25 సంవత్సరాల నుంచి ఏర్పాటు చేయడం అనేది సామాన్య విషయం కాదు. కంటిన్యూగా అన్ని కార్యక్రమాలు, ఎందుకనంటే మొదటి రోజు నుంచి చివరి వరకు ఉట్టి కార్యక్రమం దగ్గర నుంచి అన్ని కార్యక్రమాలు వీళ్ళు చక్కగా ఏర్పాటు చేయడం, ఇక్కడ చాలా జనాలు కూడా ఈరోజు భోజనానికి చాలా భారీ స్పందన వచ్చారు. అందరూ కూడా వచ్చి ఈ యొక్క అన్నప్రసాదాన్ని స్వీకరిస్తున్నారు. వారందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా కృష్ణ గారు కూడా ఇక్కడే కాకుండా బయట 2-3 ఏరియాల్లో కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని ఆయన ద్వారా కూడా కొన్ని దగ్గర జరుగుతూ ఉన్నాయి. వారికి కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, నన్ను ఆహ్వానించి నన్ను ప్రత్యేక ఆహ్వానించిన దానికి నేను ధన్యవాదాలు తెలియజేస్తూ బాలకృష్ణ గారికి అదేవిధంగా ఇచ్చేసిన అందరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
నేతాజీ నగర్లో వినాయక చవితి సందర్భంగా, వినాయక చవితి సందర్భంగా మేమంతా కలిసి మా కమిటీ మాతం కృష్ణ ఆధ్వర్యంలో, నేను అంటే నా పేరు బాలకృష్ణ యాదవ్, నేను చిన్నాంజనేయులు, ఎద్దల ప్రసాద్, హేమంత్, సికిందర్ అందరం కలిసి ఈ కార్యక్రమంలో గట్టిగా పోరాడి మేము జరిపించినందుకు మా వెనకుండి నడిపించడం మాతం కృష్ణ గారికి నమస్కారం. ఇదే కథ.
లైన్లో.
వాడికి వద్దురా.
శర్మ బాయ్.
నాయుడా నాయుడు నాయుడు.
అవ్వదన్నం అడుగుడు కింద ఎంత ఉందో అని కింద చూడు ఎంత ఉందో.